అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. 2 రోజుల క్రితం హిమాచల్ ప్రదేశ్లో చండీగఢ్ క్యాట్ బెంచ్లో 78.2కి సంబంధించిన bsnl pensioners వేసిన కేసు హీరింగ్కి వచ్చింది. అంటే మన ఛానల్లో ఇప్పుడు వేరే వేరే విభాగాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉంటున్నారు కాబట్టి ఈ 78.2 అంటే ఏంటి అనేది ఒకసారి గుర్తు చేసుకుంటే మంచిదేమో అనిపించింది. 1-1-2006 నుంచి అమలు కావాల్సిన ఆరో వేతన సంఘం ఏదైతే ఉందో ఆ వేతన సంఘం ఏర్పాటు సమయంలో 1-1-2006 నుంచి ఇవ్వాల్సిన ఫిట్మెంటు అవన్నీ కలిపి ఇచ్చేటప్పుడు సాధారణంగా 50% డిఏ రీచ్ అయిపోయినప్పుడు ఏడో వేతన సంఘం అయితే అటువంటి తీసుకెళ్లి బేసిక్లో కలిపే అంశాన్ని నిరాకరించి కేవలం కొన్ని పెన్షనరీ బెనిఫిట్స్ చేయమని రికమెండ్ చేసింది. కానీ అంతకుముందున్న ప్రతి పే కమిషను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి 50%కి డిఏ చేరితే దాన్ని మూల వేతనంలో కాకుండా సపరేట్గా డియర్నెస్ పే అని పెట్టి దాని మీద అన్ని ప్రయోజనాలు, పెన్షనరీ బెనిఫిట్స్తో సహా అన్ని ప్రయోజనాలు కల్పించే విధంగా ఉండేది. అంటే సపోజ్ ఉదాహరణకి 10,000 మీ బేసిక్ ఉందనుకుందాం, డిఏ 68.8కి రీచ్ అయింది. ఆ టైంలో 50%కి రీచ్ డిఏ కాగానే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిఏని బేసిక్లో కలిపే అంశం మీద డిమాండ్ పెడుతూ వచ్చారు. చివరికి 68.8 వాళ్ళ డిఏ ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం 68.8లో నుంచి 50% డిఏని డియర్నెస్ పేగా పెడుతూ ఉత్తర్వులు జారీ చేసింది. దాని మీద అన్ని బెనిఫిట్స్ వస్తాయని కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అయితే ఈ ఆరో వేతన సంఘం ఉత్తర్వులు ఇచ్చే సమయంలో కేంద్ర ప్రభుత్వం 68.8ని మీకు బేసిక్లో కలిపి ఆ అంశాన్ని మీకు దాని మీద వచ్చే ప్రయోజనాలకి లెక్క కట్టి చూపిస్తామంటూ ఒక ఆర్డర్ ఇచ్చింది. దీన్ని మొట్టమొదటగా ఓఎన్జీసీకి సంబంధించిన ఉద్యోగులు ఖండించారు. వాళ్ళు చెప్పిన లాజిక్ లేకపోతే రూల్ ఏంటంటే, మీరు మమ్మల్ని మోసం చేస్తున్నారు, 10,000 ఉన్న ఉద్యోగికి 68.8 డిఏ ఇస్తే 6,880 రూపాయలు వస్తాయి. కానీ మీరు 50% డిఏని డియర్నెస్ పేగా పెట్టారు కాబట్టి దాని మీద అన్ని ప్రయోజనాలు వర్తిస్తాయి అని చెప్పారు కాబట్టి 10,000 బేసిక్, 5,000 డియర్నెస్ పే, ఈ 15,000 మీద 68.8లోంచి 50% తీసేసి మిగిలిన డిఏ 18.8 లెక్క కట్టివ్వాలి. 10,000 మీద లెక్క కట్టినప్పుడు మీకు 6,880 రూపాయలు వస్తాయి. మొత్తం కలిపి 16,880 రూపాయలు అవుద్ది. కానీ 50% ఏదైతే ఉందో దాన్ని లెక్క కట్టి 15,000 మీద లెక్క కట్టినప్పుడు 7,820 రూపాయలు డిఏ వస్తుంది. అంటే 940 రూపాయలు కేంద్ర ప్రభుత్వం మాకు తగ్గించి చూపిస్తుంది, ఇది మీరు ఇచ్చిన ఆర్డర్కి వ్యతిరేకం అని చెప్పటం. దాని మీద ఓఎన్జీకి సంబంధించిన చాలామంది యూనియన్ నాయకులకి డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ ఇవ్వటం, దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలలోని అందరూ ఎగ్జిక్యూటివ్లు ఎన్సీఓఏ ఆధ్వర్యంలో, National Coordinator Committee of Officers Association ఆధ్వర్యంలో సమ్మెకి పిలుపు ఇవ్వాలని రావటం, అప్పుడు కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి 78.2 మీద ఆర్డర్స్ ఇచ్చింది. అయితే బిఎస్ఎన్ఎల్లోని పెన్షనర్లకి 78.2 అనే అంశం ఉత్తర్వులు వచ్చిన తర్వాత కేంద్ర కేబినెట్ ఆమోదంతో 2013లో 10/6/2013లో ఈ ఉత్తర్వులు వచ్చిన తర్వాత డిఓటి ఏం చెప్పిందంటే, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ ఏం చెప్పింది అని అంటే, వర్కింగ్ ఎంప్లాయీస్ ఎవరికైతే మేము ఆర్డర్స్ ఇచ్చామో అది 10/6/2013 నుంచి ఇచ్చాం కాబట్టి పెన్షనర్లకి కూడా మేము 10/6/2013 నుంచే ఇస్తాము అని చెప్పి 10/6/2010 నుంచి 13 నుంచి మాత్రమే పెన్షనరీ బెనిఫిట్స్ అరియర్స్ కానీ అవి కానీ ఇచ్చారు. దీన్ని పెన్షనర్ అసోసియేషన్లు సిమ్లా, చండీగఢ్ బెంచ్, క్యాట్ బెంచ్ సిమ్లాలో ఉంటుంది, దాంట్లో ఛాలెంజ్ చేశారు. వాళ్ళ వాదన ఏంటి అని అంటే, 10వ తారీఖు 10/6/2013 తర్వాత రిటైర్ అయిన వాడికి ప్రయోజనాలు ఇచ్చి అంతకుముందు వాళ్ళకి ప్రయోజనాలు ఇవ్వటం 1/1/2007 నుంచి 9/6/2013 వరకు రిటైర్ అయిన వాళ్ళకి ఎటువంటి ప్రయోజనాలు ఇవ్వము అని చెప్పటం, నోషనల్గానే పే ఫిక్సేషన్ చేసి ఇస్తామనటం అన్యాయము. ఎందుకనంటే bsnl 1-1-2007 నుంచి 9-6-2013 వరకు ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళకు సంబంధించిన పెన్షనరీ కంట్రిబ్యూషన్ అంతా, పెన్షన్ కంట్రిబ్యూషన్ అంతా కట్టింది. వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి కూడా మీరు పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వననటం తప్పు. పెన్షనర్లలో ఒక కేటగిరీ వాళ్ళకి ఇచ్చి రెండో కేటగిరీ వాళ్ళకి ఇవ్వను అనటం కూడా తప్పు. ఎందుకనంటే ఆరో వేతన సంఘం ఇంప్లిమెంట్ చేయాల్సిన తేదీ 1-1-2006 అయితే 1-1-2007 నుంచి ప్రభుత్వ రంగ సంస్థల్లో, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో వేతన సవరణ జరిగింది కాబట్టి ఆ డేట్ నుంచి ఇవ్వాల్సిన అవసరం ఉంది, మీరు ఇచ్చిన ఆర్డర్ తప్పు అని చండీగఢ్ బెంచ్, క్యాట్ బెంచ్ అయినటువంటి సిమ్లా క్యాట్లో వేయటం, అక్కడ గెలవటం, ప్రభుత్వం దాన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేయటం, హైకోర్టులో కూడా పెన్షన్ అసోసియేషన్లు గెలవటం, తర్వాత సుప్రీంకోర్టులో ఈ అంశాన్ని ప్రభుత్వం ప్రస్తావిస్తే ప్రభుత్వాన్ని లేదు ఇది ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది, మీరు ఒకవేళ ఇంప్లిమెంట్ చేయను అని అన్న పక్షంలో కోర్టు ధిక్కార కేసు మీ మీద ఎందుకు పెట్టకూడదు, డిఓటి సెక్రటరీ పర్సనల్గా సుప్రీంకోర్టుకు వచ్చి హాజరు కావాల్సి ఉంటుంది అనే పద్ధతిలో సుప్రీంకోర్టు వ్యాఖ్యానించటం, తర్వాత డిఓటి సుప్రీంకోర్టులో లేదు ఆ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తే ఈ ఆర్డర్ ఇంప్లిమెంటేషన్ ప్రక్రియను పర్యవేక్షించాల్సిందిగా చండీగఢ్ హైకోర్టుని ఆదేశిస్తూ కేసుని చండీగఢ్ హైకోర్టుకి సుప్రీంకోర్టు రెఫర్ చేసింది. దీని తరువాత పెన్షన్ అసోసియేషన్లు ఇంప్లిమెంట్ చేయని కారణంగా చండీగఢ్ క్యాట్లో, సిమ్లాలో ఉన్న చండీగఢ్ క్యాట్లో కోర్టు ధిక్కార కేసు నమోదు చేశారు. కోర్టు ధిక్కార కేసుకు సంబంధించి అమలు ప్రక్రియ దాదాపు 3 ఏళ్ల నుంచి సాగుతూనే ఉంది. డిఓటికి సంబంధించిన లాయర్లు ఏదో ఒక వంక చెప్పి దీన్ని అమలు కాకుండా ఉండేటట్టు లేకపోతే వాయిదాలు వేసేటట్టు చేయటం ప్రారంభించారు. చివరికి మొన్న ఒక 2 నెలల క్రితం, 3 నెలల క్రితం జరిగినప్పుడు అఫిడవిట్ ఏదైతే కోర్టుకి సబ్మిట్ చేయాలో మేము అన్ని ఇంప్లిమెంట్ చేసేసాము ఈ కేసులు అని చెప్పి Himachal Pradesh deputy CCA, principal CCA కూడా కాదు, అంటే డిఓటి వింగ్ మనకి సిసిఏ ఆఫీసులు ఉంటాయి కదా, దాని ప్రధానమైన ప్రిన్సిపల్ సిసిఏ కాకుండా డిప్యూటీ ప్రిన్సిపల్ సిసిఏ ఆ అఫిడవిట్లో సంతకం పెట్టి మేమందరికీ ఇంప్లిమెంట్ చేసేసామని క్యాట్కి ఒక అఫిడవిట్ సబ్మిట్ చేశారు. దాన్ని పెన్షన్ అసోసియేషన్లకు సంబంధించిన లాయర్లు అబ్జెక్ట్ చేసి అసలు ప్రిన్సిపల్ సిసిఏ కానీ డిప్యూటీ ప్రిన్సిపల్ సిసిఏ కానీ రెస్పాండెంట్లు కానప్పుడు మేము వాళ్ళ పేర్లు మెన్షనే చేయలేదు. మెన్షన్ చేసింది ఎవరిని? CGM హిమాచల్ ప్రదేశ్ని, డిఓటి సెక్రటరీని, సిఎండిని వీళ్ళని మేము రెస్పాండెంట్లుగా చేరిస్తే అఫిడవిట్ ఇంప్లిమెంట్ చేశానన్న అఫిడవిట్ డిప్యూటీ ప్రిన్సిపల్ సిసిఐ ఎలా ఇస్తారు అని అబ్జెక్ట్ చేశారు. క్యాట్ పోయిన వాయిదాలో supplementary affidavit signed by DOT secretary Neeraj Mittal గారి సంతకంతో అఫిడవిట్ ఉండాలి, అప్పుడు కానీ మేము దీన్ని యాక్సెప్ట్ చేయమని చెప్పటం. 2 రోజుల క్రితం జరిగిన వాయిదాలో నీరజ్ మిట్టల్ డిఓటి సెక్రటరీ గారి సంతకంతో మేము అన్ని కేసులు ఇంప్లిమెంట్ చేసేసాము అని చెప్పి ఒక అఫిడవిట్, సప్లిమెంటరీ అఫిడవిట్ సబ్మిట్ చేశారు. సప్లిమెంటరీ అఫిడవిట్ సబ్మిట్ చేసిన తర్వాత అందులో ఏం చెప్పారనంటే అందరికీ ఇచ్చేసాం అరియర్స్తో సహా అని చెప్పారు. దానికి పెన్షన్ అసోసియేషన్లకు సంబంధించిన లాయర్ అబ్జెక్ట్ చేస్తూ అందరికీ commutation of pension portion కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, డిసిఆర్జీ కానీ ఇస్తూ రివైజ్డ్ పే ఫిక్సేషన్ చేస్తూ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ జరగకుండా మాకు డబ్బులన్నీ ఇచ్చేసి ఉంటే మేము కేసు ఎందుకు కొనసాగిస్తాం, ఇది కరెక్ట్ కాదు అని అబ్జెక్ట్ చేయటం. గౌరవ జడ్జి మీరు ఇలా తప్పుల తడిక అఫిడవిట్ సబ్మిట్ చేయటం చాలా సీరియస్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కేసుని 26/9/2025కి వాయిదా వేస్తున్నాం. ఈ లోపల మీరు 26/9/2025 లోపల మొత్తం అందరికీ అరియర్స్తో సహా పే చేసినట్లు సాక్ష్యాలు మీరు కోర్టుకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ తేదీ నాటికి కూడా మీరు సబ్మిట్ చేయకపోతే, అరియర్స్ వీళ్ళందరికీ పే చేయకపోతే డిఓటి సెక్రటరీ నీరజ్ మిట్టల్ గారు పర్సనల్గా క్యాట్లో కోర్టులో హాజరు కావాల్సి ఉంటుంది అని సీరియస్గా కామెంట్లు చేశారు. ఆర్డర్ ఇంకా రిలీజ్ కాలేదు, ఆర్డర్ ఈరోజు రేపు వస్తుంది. బట్ కేసులో 2019లో వేసిన కేసు 6 ఏళ్ల నుంచి ఆర్డర్ ఇచ్చినా, సుప్రీంకోర్టు ఆదేశించినా కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ఎటువంటి వాయిదాలు, ఎటువంటి పద్ధతులు ప్రభుత్వాలు అవలంబిస్తాయో అన్నదానికి ఈ కేసు ఒక పెద్ద ఉదాహరణ.